ఇలా చేతులు ఎక్కించేటప్పుడు శ్రీలక్ష్మి ఈ సెంటరు ఖచ్చితంగా షోల్డర్కి ఇక్కడే అటాచ్ చేసుకోవాలి ఫస్ట్.
ఓకే, అంటే స్లీవ్ని షోల్డర్ని, sleeve middle.
Sleeve centre, shoulder, shoulder అంటే బ్లౌజ్లో సెంటర్ కదా, ఈ రెండింటిని ఇట్లా అటాచ్ చేసుకుని ఇటు బ్యాక్ బ్యాక్ ఫ్రంట్ ఫ్రంట్ కూడా కుట్టుకోవచ్చు.
అవును. ఓకే.
రాని వాళ్ళు. వచ్చిన వాళ్ళు ఏంటంటే ఇటు మనం ఎలాగూ ఇది పెడతాం కదా, కచ్చకాయలు పెడతాం కదా, అట్లా కుట్టేసుకోవచ్చు. రాని వాళ్ళు సెంటర్ సెంటర్ ఫస్ట్ కలుపుకొని
ఓకే, స్టార్టింగ్ నేర్చుకునే వాళ్ళు ఏంటంటే కరెక్ట్గా సెంటర్ పాయింట్ తీసుకొని ఆ సెంటర్ పాయింట్ నుంచి ముందుకి, తర్వాత మళ్ళీ అదే సెంటర్ పాయింట్ నుంచి వెనక్కి కుట్టుకుంటే ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్స్.
వెనక్కి కుట్టుకుంటే సమానంగా వస్తుంది. ఓకే, ఇప్పుడు మనం సైడ్లు కలిపేసుకోవాలి.
ఓకే.
బ్లౌజ్ మొత్తం రెడీ అయిపోయింది.
ఓకే.
మెజర్మెంట్ చూసుకుని సైడ్లు కలిపేసుకోవడం.
ఓకే.
ఓకే, మొత్తం కుట్టేసాం. ఈ విధంగా బ్లౌజ్ మనం మొత్తం కుట్టడం పూర్తయింది శ్రీలక్ష్మి.
ఓకే.
ఈ కుట్టడం పూర్తయిన తర్వాత మనం దీన్ని ఇంకా కొంచెం హెమ్మింగ్ చేసుకోవాలి. అంటే హుక్స్ కాస ఫినిషింగ్ అవి చేసుకుంటే బ్లౌజ్ వేసేసుకోవచ్చు.
ఓకే, నెక్ లోపల
ఇప్పుడు ఈ నెక్ ఉంది కదా, ఎక్స్ట్రా పట్టి ఇది ఇలా మడుచుకుని హెమ్మింగ్ చేయాలి.
హెమ్మింగ్ చేయాలి.
ఇక్కడ hooks, right side hooks, left side కాసా పెట్టుకోవాలి.
కాజాలు.
ఈ చేతులు హెమ్మింగ్ చేసుకోవాలి.
ఓకే.
బ్యాక్ నడుం పోర్షన్ కూడా హెమ్మింగ్ చేసుకోవాలి.
అవన్నీ చేసుకున్న తర్వాత మనకి బ్లౌజ్ కంప్లీట్ అయిపోతుంది.
బ్లౌజ్ రెడీగా వేసుకోవచ్చు.
ఓకే.
ఓకే, ఇది సింగిల్ కటోరీ కదా, డబుల్ కటోరీ కూడా ఇలానే కుట్టుకోవాలి
ఓకే, సేమ్ ఇంకా యాజ్ it is మనం ముందు చూపించినట్లుగా ఈ ఎక్స్ట్రా పీస్ మిడిల్లో యాడ్ చేసుకుంటే సరిపోతుంది అంతే.
యాజ్ టీజ్గా సరిపోతుంది. ఫస్ట్ దీనికి ఇది అటాచ్ చేసాం. డబుల్ కటోరీకి ఫస్ట్ సెంటర్ రెండు అటాచ్ చేసుకుని డాట్ పాయింట్ వేసుకున్న తర్వాత అప్పుడు కటోరీ అటాచ్ చేసుకోవాలి.
సెంటర్ అవును. ఓకే, మిగతా రిమైనింగ్ అంతా సేమ్.
అదొక్కటే డిఫరెన్స్. సేమ్.
ఓకే శిరీష గారు, సో మరి ఈరోజు మాకు సింగిల్ కటోరీ అలాగే డబుల్ కటోరీ రెండు బ్లౌజెస్ కూడా అలా కుట్టాలో చూపించినందుకు thank you very much అండి.
Welcome Srilakshmi.